భూమాతను కాపాడితే అమ్మను బొమ్మను పెంచునోయ్, భూమాతను కాపాడితే అమ్మను బొమ్మను పెంచునోయ్.
ప్రభాకర్ చౌదరి గారికి స్వాగతం, సుస్వాగతం. ఎక్స్ ఎమ్మెల్యే గారికి, ప్రభాకర్ చౌదరి గారికి ఘనమైన స్వాగతమన్నా నీకు. వచ్చర వచ్చ అన్ వచ్చర వచ్చ అన్న వచ్చ ప్రభాకర్ చౌదరి అన్న వచ్చ వచ్చర వచ్చ అన్న వచ్చ ప్రభాకర్ చౌదరి అన్న వచ్చ. ఎమ్మెల్యేగా ప్రజలకు సేవలు అందించినాడు మన అన్న. వచ్చ వచ్చ అన్న వచ్చ ప్రభాకర్ చౌదరి అన్న వచ్చ ప్రభాకర్ చౌదరి అన్న వచ్చ. అన్నగారికి స్వాగతం, సుస్వాగతం. ప్రభాకర్ చౌదరి అన్నగారికి సుస్వాగతం. మరొకసారి మీరందరూ చప్పట్లతో కరతాళ ధ్వనులతో స్వాగతం చెప్పాలి. ఈరోజు మన రిటైర్డ్ ఎస్పీ షేక్ సార్ గారి ఆధ్వర్యంలో
కోసం నిరుపేదలందరూ రంజాన్ తోఫా పండుగ రంజాన్ పండుగను ఆనందోత్సవంతో జరుపుకోవాలని ఆకాంక్షిస్తూ సో రిటైర్డ్ ఎస్పీ షేక్షావలి గారు తెలిసినటువంటి అనంతపురంలో అందరికీ తెలిసినటువంటి మంచి మనసున్న వ్యక్తి, మధ్యరాత్రి అయినా సరే నేనున్నాను అనే విధంగా ఎటువంటి కార్యక్రమాలు చేపట్టినా కానీ బాధ్యతగా నిలిచే ప్రభాకర్ చౌదరి అన్న గారికి స్వాగతం, సుస్వాగతం. ప్రభాకర్ అన్న గారు స్వాగతం అండి. సో అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఎందరో మంది విచ్చేశారు. ఎప్పుడెప్పుడు అని చెప్పి చెప్తున్నటువంటి ఈ కార్యక్రమం మరికొన్ని నిమిషాల్లో ప్రారంభం కాబోతుంది. సో ఈ కార్యక్రమానికి మనస వాచ కర్మణ కర్త కర్మ క్రియ అయినటువంటి షేక్షావలి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. షేక్షావలి ఎస్పీ రిటైర్డ్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. ఈ కార్యక్రమ కర్త కర్మ క్రియ షేక్షావలి గారు రిటైర్డ్ ఎస్పీ, అనేక సామాజిక అటుగా ఉన్నటువంటి వ్యక్తులలో మన రిటైర్డ్ ఎస్పీ షేక్షావలి గారు ఒకరు. ఎందుకంటే చాలా మంది రిటైర్డ్ అయిన వాళ్ళ పనులు చేసుకుంటూ పోతుంటారు, కానీ ఎస్పీ గారు ఆ విధంగా చేయలేదు షేక్షావలి గారు. సో అతను అనునిత్యం ప్రజల్లో ఉంటూ ప్రజల కోసం ఏదో ఒకటి చేయాలి, రాజకీయాలలో కూడా మనం ఉండాలి. ఎందుకంటే ఏ కార్యక్రమం చేయాలన్నా కానీ రాజకీయాలు అనేటివి చాలా ముఖ్యము. రాజకీయాలలో ఉంటేనే పబ్లిక్ గురించి తెలుస్తుంది, పబ్లిక్ కష్ట నష్టాల గురించి తెలుస్తుంది, ఎవరేంటి అనేటటువంటి తెలుస్తుంది, ఎంతమంది అభాగ్యులు అనా ప్రతి ఒక్కరు పూర్తి స్థాయిలో ఈ కార్యక్రమంలో ఎవరెవరైతే టోకెన్ ఉంటారో ఆ టోకెన్ ఉన్న వ్యక్తులు మాత్రమే డిసిప్లిన్ గా రావాలి. పది పది మందిని ఇక్కడ పిలుస్తారు. పిలిచిన తర్వాత వేదిక మీదకి వచ్చి మీ యొక్క తోప తీసుకొని ఈ సైడ్ నుంచి వెళ్ళిపోవాలి. మరి ఇక్కడ ఉండకూడదు. తీసుకుంటా ఉండాలి.
కార్యక్రమం దువాతో లగేజ్ వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. షేక్షావలి గారిని వేదిక మీదకి రావాల్సింది. Clap please, clap. అదేవిధంగా రాజకీయ చతురత కలిగినటువంటి నాయకుడు, అందరూ బాగుండాలి, సో నా యొక్క నియోజకవర్గ ప్రజలు ఎప్పుడూ సుఖ సంతోషాలతో ఉండాలి అనేటటువంటి మహోన్నతమైనటువంటి నాయకుడు గౌరవనీయులైనటువంటి శ్రీ మాజీ ఎమ్మెల్యే ప్రభాకర్ చౌదరి అన్న గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. Welcome sir, please clap please. Prabhakar Chowdary అన్న గారిని, National general secretary T D P Prabhakar Chowdary గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. Welcome sir. Clap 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 please. అదేవిధంగా టీడీపీ లీడర్ బీసీ నాయకులు వడ్డెర్ల మురళి, వడ్డెర్ల కార్పొరేషన్ మాజీ చైర్మన్ వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము కోరుతున్నాము.
క్లాప్లు వారు క్లాప్లు వారు గట్టి వారు.
Clap please.
بسم الله الرحمن الرحيم. قل هو الله أحد، الله الصمد، لم يلد ولم يولد ولم يكن له كفوا أحد. بسم الله الرحمن الرحيم.
ఎవరు
قل هو الله أحد، الله الصمد، لم يلد ولم يولد ولم يكن له كفوا أحد. بسم الله الرحمن الرحيم. قل هو الله أحد، الله الصمد، لم يلد ولم يولد ولم يكن له كفوا أحد. اللهم صل على محمد وعلى آل محمد كما صليت على
ఎంపీ గారు వచ్చినందుకు మీ అందరి తరఫున, మా అందరి తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. హలో, క్లాప్ కొట్టండి.
క్లాస్ అండి, క్లాస్.
ఇది ఆనందించే సమయం కాబట్టి ఆనందంగా ఉండాలి.
ఒక ఐదు మందిని పట్టుకొని నిలబడమనప్ప. వలి భాష ఆ? ఈ వలి అడ్డం నిలబడతాడు. నా కొంచెం వెనక్కి జరుగు.
అన్న అన్న చౌదరేనా టోకన్ నిదానంగా అండి, అందరికీ ఇస్తారు, కొట్టుకోకండి.